పత్తి వ్యాపారులు సిండికేటెడ్గా మారడంతో పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సీజన్ ప్రారంభంలో క్వింటాలకు వచ్చేసి 7200 రూపాయలు పెట్టి పత్తి కొన్నారు. ఇప్పుడు మార్కెట్కు పత్తి ఎక్కువ మొత్తంలో రావడంతో రేటు బాగా తగ్గించారు. సో దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. కొత్త వాళ్ళు పాత వాళ్ళు మాత్రం దయచేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ మాకు కాస్త సపోర్ట్ చేయండి రైతులను. Thank you. పత్తి వ్యాపారులు సిండికేటెడ్గా మారడంతో పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సీజన్ ప్రారంభంలో క్వింటాలకు వచ్చేసి 7200 రూపాయలు పెట్టి పత్తి కొనుగోలు చేశారు. మార్కెట్కు పత్తి ఎక్కువ మొత్తంలో రావడంతో పత్తి రేటు బాగా తగ్గించారు. మధ్య దళారులు ఎక్కడికక్కడ సిండికేటెడ్గా మారి ధరలు తగ్గడంతో పత్తి రేటు కింటాకు 6500 వేల నుంచి 6000 రూపాయలు పడిపోయింది. గత సంవత్సరంలో ప్రారంభంలో 10,000 వరకు పలికిన పత్తి ధర ఈ సంవత్సరం ప్రారంభంలోనే 7200కు పలికింది. పత్తి కొనుగోలు ధరలు మధ్య దళారులు ఏకమై పత్తి ధరను ఏకంగా 6500 నుంచి 6000 వరకు తగ్గిస్తున్నారు. తెల్ల బంగారంగా పిలిచే పత్తి పంట రైతుల పాలిట శాపంగా మారింది. ఈ సంవత్సరం ఆశాజనకంగా వర్షాలు కురవకపోవడంతో ఒక ఎకరానికి సుమారుగా 6 క్వింటాల నుంచి 8 క్వింటాలు మాత్రమే వచ్చింది. పంట సాగు పెట్టుబడులకు ఇతరుల వద్ద అప్పు తెచ్చి రైతులు పంట సాగు చేశారు. అరకొరగా పండిన పంటను అమ్ముకోవడం అంటే మార్కెట్లో ధర తగ్గించడంతో పత్తి రైతులు ఆశలు ఆడియాశలు అవుతున్నాయి. సిండికేటెడ్ వ్యాపారుల మాయాజలం. ప్రభుత్వ సీసీఐలో అమ్మిన రైతులకు ప్రైవేట్ సిండికేటెడ్ వ్యాపారుల దగ్గర తమ పత్తిని అమ్ముతున్నారు. తెలంగాణ జిల్లాలో పలు మండలాల్లో ప్రభుత్వ సీసీఐ కొనుగోలు కేంద్రం లేకపోవడంతో అందోల్ నియోజకవర్గంలోని రాయికోడు, మునిపల్లి మండలాలకు ఆటోలు, ట్రాక్టర్లు, డీసీఎంలు, బోలెర్ల వాహనాల్లో తీసుకెళ్లడంతో రవాణా ఖర్చులు అధిక భారం అవుతున్నాయి. కొంతమంది పెద్ద రైతులు అక్కడికి తీసుకెళ్తున్నారు. మరో కొంతమంది చిన్న సన్నకారు రైతులు సీసీఐ కేంద్రాలకు తీసుకెళ్లలేకపోతున్నారు. ఇదే అదనంగా చూసుకుని మధ్య ధరలు ఇష్టరాజ్యంగా రైతులను నట్టేట ముంచేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున టాపిక్ వచ్చేసి విన్నారు కదా వీడియోలో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.